పత్తి రైతులను వెంటనే, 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 రైతాంగాన్ని వెంటనే, రైతాంగాన్ని వెంటనే, రైతాంగ
కొన్నా కానీ తీసుకుపోయే దాని దగ్గర మీ దగ్గర డబ్బులు లేవు.
Sir, JC Prabhakar Reddy sir है, बात करते सर, बात करते सर।
क्या करता हाँ, बोलो।
దాచిపెట్టుకుంటారు. విషయం తెలిసింటది, దాచిపెట్టుకుంటారు.
आप ज्यादा बात करते हैं। हम एमिगनूर में आदोनी में बोल के हम आके बैठे, आके बात करो, ठीक है? नहीं क्या सोच रहे? वहां आके मारते सब जन आके। आओ तुम आओ या को చెప్పరమ్మా. నా కొడుకుని ఏడున్నాడు? ఎవరు ఉన్నాడు అంట నా కొడుకు.
మేము ట్రాక్టర్లు ఇస్తాం.
ఏదే ఒక అసలు ఆఫీసు లేదు, స్పందించేదిలే, ఏమీ లే.
పత్తి గింజలు పెట్టి పండించి సైతుకిండి.
తెలంగాణలో మలకబోయిన రైస్ తీసుకున్నారు, మలకబోయిన వడ్లు.
తెలంగాణలో తీసుకున్నట్లు మార్కెటింగ్ యార్డులు కొని మీరు పెట్టుకోండి, మేము వద్దన్నాం. ఈ ప్రకారం నువ్వు పండిస్తావా?
నీ వాయిస్ రికార్డ్ అయినా.
ఈ ప్రకారం ఉంటే కొంటామంటే ఎట్లయితుంది ఇది?
మీరే పండిండి.
ఇప్పుడు పని చేయండి, ఉండేది తీసుకోండి. తెలంగాణలో మొలకలు వచ్చిన ఓట్లు కూడా తీసుకున్నారు. ఇప్పుడు మేము చెప్పేది ఏమంటే ఏ
పత్తి రైతులను వెంటనే, పండించిన పంట గిట్టుబాటు ధర వెంటనే, పండించిన పంట గిట్టుబాటు ధర వెంటనే. CM, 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 CM.
వెంటనే, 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 వెంటనే.
పండించిన పంటకు పండించిన పంటకు పండించిన పంటకు పండించిన పంటకు
గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధర కల్పించాలి. గిట్టుబాటు ధర ఇవ్వాలి. ఎంపీలు వెంటనే, ఎంపీలు వెంటనే, ఎంపీలు వెంటనే.
చేతగాని ఎమ్మెల్యేలు, చేతగాని ఎంపీ, సీఎం, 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 సీఎం. రైతులు వెంటనే.
పత్తి రైతులను, పత్తి రైతులను, పండించిన పంటకు, పంటకు, పంటకు చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని ఎంపీ, చేతగాని
ఎంపీ చేతగాని ఎంపీ, పత్తి రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే, పండించిన పంటకు వెంటనే, పండించిన పంటకు వెంటనే, పండించిన పంటకు వెంటనే. CM, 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 CM. పండించిన పంటకు వెంటనే, పండించిన పంటకు వెంటనే, పత్తి రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే, పత్తి రైతులు వెంటనే.
అరేనా నేను ఎదుకుంటుందా?
చాలా దారుణం. లాస్ట్ టైం ఒక మేము 20 రోజుల కింద పోయి నేషనల్ హైవే దిగ్బంధం చేస్తే ఆ రోజు కొద్దిగా చలనం వచ్చింది.
కొంచెం
ఎంపీను తొందరలో చలనం వచ్చి ఒక మీటింగ్ పెట్టినారు మార్కెటింగ్ యార్డ్ సెక్రటరీతో అనంతపూర్లో. ఆ రోజు ఏం ప్రామిస్ చేసినారు? 5 రోజుల లోపల మేము పంట కొంటాము అని చెప్పి ఏం చేసినారు?
సారీ
ఒక కర్రపత్రం వేసినారు. ఇట్లా కండిషన్లు 7,020 రూపాయలు ఇస్తారంట, కానీ ఇవన్నీ ఉండాలి. అయ్యా ఇవన్నీ ఉన్నాయంటే గవర్నమెంట్ ఏం కొనాల్సిన పని లేదు, గవర్నమెంట్ కొనాల్సిన పని లేదు, రైతు ఎక్కడైనా అమ్ముకోవచ్చు.
వసంత, లోగో నాది.
ఈ ప్రకారం అయితే ఈ సంవత్సరం పండిన పంటనే కొనరు వీళ్ళు. ఇంకా లాస్ట్ ఇయర్ది కూడా అంతా అట్లే ఉంది. ఏమైపోయింది? వర్షాలు పడక పత్తి కూడా సరైన పరిస్థితిలో లేదు, కాలువ నీళ్ళు కూడా రాలే. మా ఎమ్మెల్యే కాలువ నీళ్ళన్నీ ఆయన ఇసుక తోలుకొని దాన్ని మూడు శాతం అట్లా పంపించినాడు, పెన్నా నది లేక తరలించినాడు. మిరప అట్లయిపోయింది, ఇది అట్లయిపోయింది. కాబట్టి ఈరోజు పొద్దున్నే 8 లక్షల పంట కాలిపోయింది ఈరోజు పెద్ద ఒడుగుల్లో. చాలామంది ఎట్లున్నారంటే ఇక రేపో మనాడు విషం తాగే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము అడిగేది ఒకటే, సిసిఐ కొనదు. సిసిఐ వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ కొందు. వెంటనే ఏం చేయాలంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కలుసుకొని ఏపీ గవర్నమెంట్ కొనాల మొత్తం పత్తిని. ఒక మంచి రేట్ ఇచ్చి ఏపీ గవర్నమెంట్ కొని మార్కెట్ యార్డ్లో పెట్టుకొని ఫ్యూచర్లో వాళ్ళు అమ్ముకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో ఒడ్లు వర్షాలు వచ్చి మొలకలు ఎత్తితే కూడా గవర్నమెంట్ కొనింది. ఈ ప్రకారం అయితే ఒక కేజీ కూడా అమ్ముడుపోదు. ఇది చూస్తుంటే రైతులకి ఊరికి కంటి తుడుపు. నేను కోరేది ఒకటే, పోయిన సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం ఉంది, ఒక మద్దతు ధర మాకు 7,020 వద్దు, 7,020 వద్దు.